వస్తున్నాను అది కాదు చిన్న చిన్న విషయాలు అవుతుంటాయి సర్దుకుపోవచ్చు కదండి సర్దుకుపోతాను పెళ్ళైనప్పటి నుంచి నా పేరెంట్స్ తన పేరెంట్స్ చుట్టాలు ఫ్రెండ్స్ ఆఖరికి పెళ్లి నువ్వు నువ్వు అదే చెప్తున్నావు అసలు ఏమైందండి ఇక్కడ ఇంకా రెడీ కాలేదా అందరు గెస్ట్ వచ్చేస్తున్నారు నీ కోసం ఏం తెచ్చాను తెలుసా ఫిఫ్టీ లాక్స్ టూ క్యారెట్ ఫైన్ కట్ డైమండ్ డ్రింక్ హ్యాపీ యానివర్సరీ ఇవాళ పార్టీలో నేను ఎంత తాగుతాను ఎక్కడ తో పట్టించుకోదు నీకు కావాల్సింది అసలు నాకు ఏం కావాలో కూడా తనకు తెలీదు సర్దుకుపోతానులే సంవత్సరంలో మూడు వందల అరవై రెండు రోజులు చేసేది అదే కదా ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసా అసలు నీకు చెప్తున్నాను చూడు తన ప్రేమను నేను టేబుల్ మీద ఉన్న రింగ్ లో వెతుక్కోలేను మా ఆయన ప్రేమను ఫీల్ అయ్యేదే నా బర్త్డేకి తన బర్త్డేకి మా వెడ్డింగ్ యానివర్సరీకి అందులో కూడా ఒక రోజు లేదంటే ఎక్కడ ఉన్నా వస్తున్నా నేను చర్తుకుపోను సర్దుకుపోయేవాడు కూడా నాకొద్దు లండన్ వస్తున్నావు ఫుల్గా ఎంజాయ్ చేద్దాం ఓకే ఏంట్రా నిన్న పార్టీలో బాగా ఎంజాయ్ చేసావు అనుకుంటే అదోలా ఉన్నావేంటి ఏమైంది అంటే ఏంటి బా ఏంట్ర సడంగా అంత పెద్ద క్వశ్చన్ అడిగేసావు నీకేమైనా తక్కువ చేసేరా డార్లింగ్ అదేం కాదు గా చేయాలి మ్యాగీ మసాలా విత్ స్ప్రింగ్ కాస్త ముప్పై మూడు అయిపోతుంది అదే తెలిసి కష్టాలు ఎందుకురా నీ పిల్ల ఆగిపోవడం వల్ల నువ్వు ఎంత బాధపడ్డావో తెలియదు కానీ నేను మాత్రం చాలా బాధపడ్డాను రా మీ అక్కకి నాకు సెట్ అవ్వట్లేదురా నీ పెళ్ళయ్యాక మేట అందరికీ అనుకున్నా అదేం బావా నేను ఇంత కష్టపడేది వాళ్ళ కోసమే అన్న చిన్న విషయం అర్థం కాదేంట్రా లగ్జరీస్ కావాలి పక్కనే ఉండాలి ఎలా మీ అన్నయ్య చెప్తేనేమో మాకు మాత్రం లేవా గొడవలు అమ్మా నాన్న కూడా బయట నవ్వుతూ ఉంటారు లోపల గొడవ పడుతుంటారని చెప్పాడు ఏమైనా చెప్పాలనుకుంటే గదిలోకి వచ్చా ఈ ఏంటో ఈ గొడవలేంటో బేసికల్ గా కాపురం అంటే ఎవరికేం తెలీదు సర్దుకుపోవాలి సెట్ అయితే సెట్ అవుద్ది లేదంటే కరెక్ట్ అయిపోద్ది కానీ నువ్వు అడిగిన క్వశ్చన్ మాత్రం కరెక్టే రే కోట్లు సంపాదిస్తున్నాం కానీ నిజంగా వాళ్ళకి ఏం అవసరమో తెలుసుకోలేకపోతున్నావు నీకు ఆన్సర్ తెలిస్తే నా కూడా చెప్పు పెళ్లికి మాత్రం ఎలిజిబిలిటీస్ ఉంటే సరిపోవు కాపురానికి కూడా కావాలి కాపురానికి కూడా ఎలిజిబిలిటీస్ ఉన్నాయంటావా నువ్వేం చేస్తున్నావే అతను చెప్పిన స్టోరీలో అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో త్రీ డేస్ అనే రొమాన్స్ ఉంది మన స్టోరీలో రెండు రోజులు కూడా లేవు కదా అదేంటి లాస్ట్ టైం నా బర్త్డే మర్చిపోయా అమ్మ తల్లి నువ్వు ఆ జోలికి వెళ్ళొద్దు బ్రదర్ నాకు ఎందుకో ఇక్కడ నుంచి కథ వినడం కరెక్ట్ కాదనిపిస్తుంది ఎక్కడ డ్రాప్ చేయాలో చెప్పండి చేస్తాను నా నువ్వు కథ చెప్పు విభా చెప్పిన దాంట్లో విషయం ఉంది అనిపించింది తను నా గురించి చెప్పింది కరెక్ట్ అనిపించింది నాకు పెళ్ళంటే ఏంటో తెలియదు వచ్చే అమ్మాయిని చేయం ఎక్స్పెక్ట్ చేయాలో కూడా తెలియదు అరే నాకు నా గురించి కూడా తెలియదు ఇక మీదట మందులో ఉండకూడదు అనుకున్నాను నేనేంటనేది నాకు తెలియాలి వివాహ ప్రశ్నలు అన్నిటికీ సమాధానం అవ్వాలని సైడ్ అయ్యాను మన లైఫ్ పార్ట్నర్ తో కనీసం నైన్ థౌజండ్ నైట్స్ కలిసి పడుకోవాలి ట్వంటీ ఫైవ్ థౌజండ్ మీల్స్ కలిసి తినాలి వందల వెకేషన్స్ కి వెళ్ళాలి అన్నిటికీ మించి

ఐమ్ అప్రెస్ట్ వి వాట్ ఇటు టూ బిజినెస్ మీ కంపెనీ ప్రాఫిట్ అండ్ లాస్ చూశాకనే అర్థమైపోయింది మీ కంపెనీ లెంత్ ఏంటో విత్ ఏంటో థట్యా సింపుల్ కాఫీ నా కాఫీ అనే పదమే నచ్చదు ఓకే ఐథో కాఫీ ఎవరకి మీ కోసం నేను స్పెసిఫిక్గా చెప్పాను కదా తాగొచ్చేవో ఓ ఆట ఆడదావా హర్షాగాడిన అమ్మాయితో ఇంత కాన్ఫిడెంట్ గా ఆడుతున్నాడు లెంత్ వెడ్త్ బాగానే వాడుతున్నారు కానీ ఇంకొక డైమెన్షన్ ఉంది మా కంపెనీ ప్రాఫిట్ అండ్ లాస్ మాత్రమే చూసాం మా స్టాఫ్ ఎఫర్ట్స్ కమిట్మెంట్స్ చూడలేదు వీ చేంజ్ ద షీట్ అది మా కంపెనీ డెప్త్ వీ వాంట్ డూ గుడ్ బిజినెస్ కాఫీ ఒక కాదు టేస్ట్ మన కంపెనీది ఫ్యూచర్ కంపెనీతో టాయ పార్టీ ఫోన్ వస్తుంది ఇప్పుడే మాట్లాడొస్తుంది హలో ఏంట్రా యుఎస్ లో చిన్ను అనే అమ్మాయిని కలిసావా అవును నీకెలా తెలుసు అదో కంపెనీ టాప్ మ్యాటర్లే అమ్మాయితో కాఫీ కూడా తాగావంట తాగడం ఏంటి అమ్మాయితోనే తాగిపించాను ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ అంతా కాఫీ తాగడానికి మన ఇంటికి వచ్చారు అవునా ఏయ్ జోక్ చేకో జోక్ కాదు హర్షా సంబంధం మాట్లాడుతున్నారికడా సంబంధమా సంబంధం ఏంటి నీకు నచ్చిన సంబంధం నేను ఓకే చేయలేదు ఇది మన ఇంటికి వచ్చిన సంబంధం అని ఓకే నానా నువ్వు పెళ్ళికి రెండు ముందు ముందొస్తే చాలు సరే నిజమేనా